ఇప్పుడు ఈ తల్లి ఆ డిసీజ్ బారిన ఎందుకు పడింది అంటే because of nutritional deficiency, అంటే హెల్దీ ఫీడింగ్ లేదు ఆమె. ఓకేనా? హెల్దీ ఫీడింగ్ లేదు. దానికి పేదరికం కారణం కావచ్చు, నిరుద్యోగం కారణం కావచ్చు, అవునా? సో మరి నే పేదరికం, నిరుద్యోగం ఏదైనా కారణం కావచ్చు. ఒక తల్లి సఫిషియంట్ ఫీడింగ్ తీసుకోకపోవడం వల్ల ఆమె రక్తహీనత అనే వ్యాధి బారిన పడుతోంది. మరి ఇప్పుడు ఆమెని హెల్దీగా చూడాలంటే ఏం చేయాలి ఖచ్చితంగా? సో న్యూట్రిషనల్ ఫీడింగ్ ఇవ్వాలి. న్యూట్రిషనల్ ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి సో ఇవాళ అంగన్వాడీ సెంటర్లు అని చెప్పి ఓపెన్ అయినాయి, తవుడు దుకాణాలు. మరి ఇందులో వీళ్ళు ఏం చేస్తారు? ఆ తల్లికి, ఆమె జన్మనిచ్చిన ఆ పిల్లకి ఇద్దరికి కూడా తవుడు బస్తాలు ఇస్తున్నారు. ఏంటి? బాలామృతం అనే బస్తాలు ఇస్తున్నారు కదా, ఆ మూడు కేజీలు వస్తాయి. సో ఇప్పుడు అది నైంటీ డేస్ లోపే బుక్ కావాలి. నైంటీ డేస్ తర్వాత బుక్కినామనుకో నాన్ వెజ్ టచ్ అప్ వస్తుంది, తెల్ల పురుగులు వస్తాయి అందులోకి. ఓకేనా? తెల్ల పురుగులు వస్తాయి, అప్పుడు బోనస్ అవుతుంది. కాబట్టి సో మరి అలాంటి సమస్యలు రావద్దు అంటే నైంటీ డేస్ వ్యాలిడిటీ ఉంటుంది ఆ బ్యాగ్ పైన. నైంటీ డేస్ లోపే కంప్లీట్ చేయాలి. ఎవ్రీ మంత్ ఒకటి వస్తుంది. అది ఎన్ని రోజులు వస్తుంది అది? సో ఈమె డెలివరీకి ముందు ప్రెగ్నెంటీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుండి బేబీ పుట్టి సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయ్యేంత వరకు వస్తుంది. సో బాలామృతం అనే బస్తాలు, అవి తొమ్మిది రకాల పప్పులతో కూడిన ఒక మిక్స్డ్ ఫుడ్ అది. సో మరి ఇప్పుడు అది ప్రొవైడ్ చేయడం ఒకటి. రెండు, ప్రెగ్నెంట్ విమెన్కి ఇంకా కోడిగుడ్లు ఇస్తారు, పాలు పోస్తారు, అవునా? ఇంటికి కావాలంటే ఇంటికి తెచ్చిస్తారు. ఇంటికాడ వాటిని బాయిల్ చేసుకునే ఓపిక లేదంటే ప్లేట్ పట్టుకొని పోతే అక్కడే బాయిల్ చేసి ఎత్తారు ప్లేట్లో. సో ఎందుకు ఆమె మీద అంత కేరింగ్ అంటే రీజన్ ఒకటి, ఆమె మీద కేరింగ్ కాదు అదంతా, లోపల ఉన్న బేబీ మీద కేరింగ్. ఎందుకు ఈమెను ఇలాగే వదిలేస్తే అక్కడ లోపల ఉన్న బేబీ సిక్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి సో ఇప్పుడు ఈమెకు ఫీడింగ్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఇస్తున్నారు అంగన్వాడీ సెంటర్ల ద్వారా. ఎట్ the same time ఇంకేం చేస్తున్నారు? వ్యాక్సినేషన్, టీకా. మరి టీకా కార్యక్రమం కూడా విమెన్ ప్రెగ్నెంట్ గా మారిన ఫస్ట్ మంత్ లోనే టీటీ ఇంజెక్షన్ ఇస్తారు. Because of ధనుర్వాతం అంటాం, టెటానస్. మరి ఆ ధనుర్వాతం నుండి ఆమెను కాపాడడానికి, టెటానస్ డిసీజ్ నుండి ఆమెను ప్రొటెక్ట్ చేయడానికి టీటీ ఇంజెక్షన్ ఇస్తారు. ఇక ఆ తర్వాత ఆమెతో పాటు ఆమె బేబీ కూడా కేరింగ్ ఉండడం. బేబీ పుట్టిన తర్వాత ఫస్ట్ మంత్ నుండి మొదలు పెడితే సిక్స్ ఇయర్స్ వరకు దశల వారీగా వివిధ రకాల డోసుల పేర్లతో ఇంజెక్షన్లు వేస్తారు. ఇరవై ఏడు రకాల ఫ్లూ వైరస్ల నుండి బేబీని కాపాడడం ఆ వ్యాక్సినేషన్ యొక్క మోటో.
ఇరవై ఏడు రకాల ఫ్లూ వైరసెస్. మరి ఆ ఫ్లూ వైరస్ల నుండి బేబీని కాపాడడానికి ఇవాళ ఆరు సంవత్సరాల వయసు నుండి నిండేంత వరకు ఆ బేబీకి వివిధ దశలలో వ్యాక్సినేషన్ అనే పేరుతో వాళ్ళకి ఇంజెక్షన్లు ఇవ్వడం, చిన్న చిన్న టాబ్లెట్స్ రూపంలో ఇవాళ మనకి మెదడు వాపు అని చెప్పి సో అవి ఇస్తారు, చిన్నవి నోట్లో వేసుకో అని చెప్పి పేపర్తో తీసి డైరెక్ట్గా గొంతులో వేస్తారు, వాటర్ తాగకు మింగు అంటారు కథం. సో హాఫ్ అన్ అవర్ వరకు ఏం తినబెట్టకండి అని చెప్తారు. మరి ఇవన్నీ కేరింగ్ ఏంటి అంటే రీజన్ ఒకటే, ఇరవై ఏడు రకాల ఫ్లూ వైరసెస్. ఫ్లూ వైరస్ అంటేనే అది కమ్యూనికబుల్ డిసీజ్, అంటువ్యాధి. మరి ఆ అంటువ్యాధుల నుండి బేబీని కాపాడడం దాని యొక్క మోటో. మరి ఈ రకమైన చర్యలు ఇక్కడ చేపడుతున్నారు. ఓకేనా? సో మరి ఈ నిబంధనను అమలుపరచడానికి తీసుకున్న చర్యలకు ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఐసిడిఎస్. ఇందులో భాగంగానే ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు వచ్చాయి, అంగన్వాడీ కేంద్రాలు వచ్చాయి. అలాగే ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో భాగంగా ఏఎన్ఎం అనే కార్యకర్త కూడా ప్రతి గ్రామానికి నియామకం పొందారు. సో కాబట్టి మరి ఏఎన్ఎం కార్యకర్త ప్రతి గ్రామానికి ఉంటుంది. మండల్ హెడ్ క్వార్టర్లో ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ ఉంటుంది. మరి ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ ఏం చేయాలి? ఆ ప్రెగ్నెంట్ విమెన్కి ప్రెగ్నెన్సీ టైంలో ఆమెకి మెడికల్ సర్వీస్ ఇవ్వాలి. అవసరమైన టాబ్లెట్స్ ఇవ్వడం, అవసరమైన ఇంజెక్షన్లు వేయడం, అవసరమైన మెడికల్ మెడికల్ ట్రీట్మెంట్ ఇవ్వడం అనేవి ఇక్కడ ఉద్దేశం. ఓకేనా? అంటే ఇప్పుడు ఈ నిబంధన ప్రకారం వాళ్ళు ప్రభుత్వం ఏం చేయాలండి? మాతా శిశువుల యొక్క మరణాల రేటు తగ్గించాలి. ఎంఎంఆర్, ఐఎంఆర్ అంటాం, అవునా? ఇన్ఫాంట్ ఇక్కడ ఇన్ఫాంట్ మెటర్నిటీ మోర్టాలిటీ రేట్ అంటాం, ఇక్కడ ఐఎంఆర్. సో అలాగే ఇన్ఫాంట్ ఏమంటున్నాం పిల్లలది? So mortality rate, maternity rate. కాబట్టి సో ఇక్కడ ఐఎంఆర్, ఎంఎంఆర్. సో కాబట్టి మాతా శిశు సంక్షేమాన్ని పెంపొందించడం అంటే మాతృ మరణాలను తగ్గించాలి, శిశు మరణాలను కూడా తగ్గించాలి. ఇవాళ మరి శిశు మరణాలు ఎంత ఉన్నాయి టూ థౌజండ్ లెవెన్ అంచనాల ప్రకారం? సో ఇక్కడ ప్రతి వెయ్యి మంది శిశువులకు గాను నలభై మంది శిశువులు మరణిస్తున్నారు ఒక నెల, ఒక సంవత్సరం బర్త్డే కూడా జరుపుకోకుండా. దీన్ని జీరోకు తగ్గించాలి. వన్ సెవెంటీ నైన్ మెంబర్స్ మహిళలు మరణిస్తున్నారు డెలివరీ టైంలో. సో ఇది ఎంఎంఆర్, మెటర్నిటీ మోర్టాలిటీ రేట్, మాతృ మరణాల సంఖ్య, ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్, సో శిశు మరణాల సంఖ్య టూ థౌజండ్ లెవెన్ అంచనాల ప్రకారం. కాబట్టి దీన్ని జీరోకు తేవాలి, దీన్ని జీరోకు తేవాలి. మరి జీరోకు తేవాలంటే ఖచ్చితంగా ఈ స్కీమ్ని సమర్థవంతంగా అమలు చేయాల్సి ఉంటుంది.
ఓకేనా? సో ఇది ఇక్కడ ఉన్న పాయింట్. ఇది మీకేం అవసరం లేదు, మీకు ఎకానమీ సార్ అవన్నీ డాటా ఇస్తాడు, మీరు ఇంతవరకు రాసుకుంటే చాలు. తొక్కలో విలేకరుల వృత్తి మీరు పాటించొద్దు. బోర్డు మీద ఏది పడితే అది రాస్తే, మీరు ఏది పడితే అది ఎక్కిస్తే నేను రాసుడు మానేస్తాను. ఓకేనా? ఏఎన్ఎం అంటే ఏదో అబ్రివేషన్ ఉంటుంది, కొట్టురి గూగుల్ తల్లిని అడగండి.
సర్వీస్
ASHA worker separate, ASHA worker వేరు. ఏఎన్ఎంకి అసిస్ట్ చేసే వ్యక్తి ఆశా వర్కర్. ఓకేనా? సో ఇప్పుడు ఈ ఏఎన్ఎం అనే వాళ్ళు ఎవరు ఎలిజిబుల్ అంటే దానికి కనీసం మనకి ఏంటి పారామెడికల్ సిబ్బంది ఉంటారు చూస్తారా, మన పారామెడికల్ నర్స్ కోర్సులు ఉంటాయి.
ఆశా వర్కర్లు అసిస్ట్ చేయాలి, ఆయమ్మ చేయించుకో.
ఆ నర్స్ కోర్సులు చేసిన వాళ్ళు ఏఎన్ఎంకి ఎలిజిబుల్. ఆశా వర్కర్ అయితే దానికి ఏ ఎలిజిబిలిటీ లేదు, డైరెక్ట్ ఏడో తరగతో పదో తరగతో పాస్ అయి ఉంటే దానికి క్వాలిఫైడ్.
దిగిపోవడం ఇంకా
ఓకేనా? సో కాబట్టి మరి ఇప్పుడు ఆశా వర్కర్ అనే ఎంప్లాయ్మెంట్ ఎప్పుడు తీసుకొచ్చారు తెలుసా?
ఆశ ఓపెన్ చేసి రెండు
ఎయిడ్స్ కంట్రోల్ చేయడానికి తీసుకొచ్చారు. ఎయిడ్స్ కంట్రోల్ చేయడానికి తీసుకొచ్చిన ఆశా వర్కర్ నిజానికి వాళ్ళ సర్వీస్ మొన్న కోవిడ్ విస్తరణని అడ్డుకోవడంలో వాళ్ళ సర్వీస్ చాలా గొప్పగా ఉంది. ప్రతి ఇంటికి మెడికల్ సర్వీస్ ఇచ్చింది వాళ్ళే. ఇంటింటికి తిరిగి మెడిసిన్ ఇచ్చారు, ఇంటింటికి తిరిగి ఫీడింగ్ ఇచ్చారు, ఇంటింటికి తిరిగి తగ్గిందా తగ్గలేదా అడిగి రాసుకొని పోయారు. సో కాబట్టి అంటువ్యాధుల విస్తరణని అడ్డుకోవడానికి సో ఎయిడ్స్ వ్యాధిని నియంత్రించడంలో భాగంగా ప్రారంభమైన ఆశా వర్కర్ ఇవాళ అంటువ్యాధుల కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి ఆమె ఆ వాలంటీర్షిప్ అలాగే వస్తుంది. సో బట్ ఏఎన్ఎం మాత్రం ప్రైమరీ ఎయిడ్, మెడికల్ ఎయిడ్ ఇవ్వడం ఈమె మోటో. గ్రామాలలో ఉన్న వృద్ధులు, pregnant women, disables, poor people వీళ్ళకి ప్రాథమిక వైద్య చికిత్స చేయడం ఆమె బాధ్యత. ఆ టీకా కూడా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. కాబట్టి సో ఈ విధంగా ఇవాళ ఇవన్నీ పనిచేస్తున్నవి. Okay, forty six article is over. Forty two, next forty three.
శాసనాల గ్రంథం చెప్తాను.
So forty three article ఏమని చెప్తోంది? Forty three article
ఫోన్లో కనిపించకూడదు నాకేం సినిమా చేస్తున్నాడు.
forty three article. So కనీస వేతనాలు, కనీస పని గంటలు,
స్వామి
కనీస పని గంటలు నిర్ణయించాలి అని చెప్తోంది.
అలాగే సమాన పనికి సమాన వేతనం వేతనం చెల్లించాలి. To secure to secure minimum wages and minimum work hours as well as to secure equal pay for equal work. ఓకేనా? So equal pay for equal work. So ఇవి ఇక్కడ ఆర్టికల్ ఫార్టీ త్రీ చెప్తున్న కండిషన్స్. ఇప్పుడు కనీస వేతనాలు, కనీస పని గంటలు ఎందుకు నిర్ణయించాలి? ఎందుకు నిర్ణయించాలండి? శ్రమ దోపిడీ జరగద్దు కదా, ఓకేనా? సో శ్రమ దోపిడీ జరగద్దు, మరి ఆ ఎక్స్ప్లాయిటేషన్ జరగద్దు. జరగద్దు అని అంటే ఖచ్చితంగా ఒక వ్యక్తి కష్టపడుతున్నాడు కాబట్టి ఆ కష్టానికి ఫలితాన్ని పొందాలి అతను. మరి ఆ కష్టానికి ఫలితాన్ని పొందాలంటే రెండు నిర్ణయించాలి. ఒక రోజుకు ఒక వ్యక్తి ఎన్ని గంటలు పనిచేయాలో నిర్ణయించాలి. అలాగే ఎన్ని గంటలు పనిచేస్తే ఎంత వేతనం ఇవ్వాలో ఒక రోజుకు కూడా నిర్ణయించాలి. అందుకే నైన్టీన్ సెవెంటీ సిక్స్లో కనీస వేతనాల చట్టం, కనీస పని గంటల చట్టం రెండు రూపొందించారు. మరి ఆ minimum wages act, minimum work hours act అని చెప్పి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో వచ్చింది. ఆ చట్టం ఏం చెప్తోంది? ఏమని? గవర్నమెంట్ ఉద్యోగులను రిక్రూట్ చేసుకుంటుంది. మన గవర్నమెంట్ ఉద్యోగులను రిక్రూట్ చేసుకుంటే వాళ్ళకి ప్రతి పది సంవత్సరాలకు వాళ్ళ జీతాలలో మార్పులు చేయడానికి సో ఒక కమిషన్ నిర్మాణం ఏర్పాటు చేయాలి. అదే పిఆర్సి అంటున్నారు. పిఆర్సి. మరి ప్రతి పది సంవత్సరాలకు ప్రభుత్వ